హాయ్ అండి, ఈ వీడియోలో bell hands cutting and Stitching క్లియర్గా కొత్త వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా చెప్తాను. ఫస్ట్ పేపర్ని తీసుకొని ఇట్లా డబుల్ ఫోల్డ్ ఉంటుంది కదా నార్మల్గా, దాన్ని ఇంకొక మడత వేసుకోండి. ఇప్పుడు మనకి నాలుగు మడతలు అయింది. ఇప్పుడు మనకి ఏం కావాలంటే హ్యాండ్ పొడవు కావాలి. హ్యాండ్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చూసుకుందాం. నార్మల్ హ్యాండ్స్ ఎట్లా అయితే చేసుకుంటామో అట్లాగే ఇది వచ్చేసి సిక్స్ ఇంచెస్ వచ్చింది, ఆరు ఇంచులు వచ్చింది కాబట్టి ఆరు ఇంచులకి రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ వచ్చింది కాబట్టి two and half inch extra marking చేసుకోవాలి. ఈ మిడిల్ దగ్గర నుంచి మొత్తం మనకి అప్పుడు ఎంత అయింది, ఎయిట్ అండ్ హాఫ్ అయింది. ఓకే, ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా చుట్టూ కూడా ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుంటాం అంతే. ఇంకా మనకి హ్యాండ్ పొడవు వచ్చేసినట్టే. అర్థమైంది కదా, హ్యాండ్ పొడవు వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని చూడండి, ఎటువైపు చూసినా మనకి ఎనిమిదిన్నర ఇంచులు రావాలి. మీరు ఈ విధంగా కటింగ్ చేసి చూడండి, అసలు మీకు హ్యాండ్ ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. చాలా సింపుల్, కొత్త వాళ్ళు కూడా నీట్గా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి. వీడియో కొంచెం లెంతీగా ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోకండి, చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్నా కదా, అది పెద్దగా కనిపించట్లేదని చెప్పి ఇక్కడ పెన్నుతో డ్రా చేస్తున్నా చూడండి. ఈ విధంగా కరువు షేప్ లాగా వస్తుంది మనకు. అంటే అంబ్రెల్లా ఎట్లాగా మార్కింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకుంటాము చూడండి. ఎటువైపు చూసినా కూడా మనకి ఎనిమిదిన్నర ఇంచులు రావాలన్నమాట. ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన దాన్ని కటింగ్ చేసుకుంటాము. మీరు ఇప్పుడిప్పుడే Stitching చేస్తున్నా సరే, అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నా సరే, ఈ పద్ధతిలో కటింగ్ అండ్ Stitching చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది. లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. చాలా నేను ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, ఎక్స్ట్రా తీసుకోకుండా శారీలో అలాగే ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే కట్ చేస్తున్నా కాబట్టి లాస్ట్ వరకు చూడండి. ఇట్లా ఓపెన్ చేస్తే మనకి హాఫ్ సర్కిల్ లాగా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మిడిల్ పాయింట్ ఇది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు వచ్చేసింది. నెక్స్ట్ మనకి ఏం కావాలి, హ్యాండ్ యొక్క కరువు అంటే జాయింట్ చేస్తాం కదా చంక భాగం దగ్గర, అది కావాలన్నమాట. అది కావాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ కొలత తీసుకోవాలి. హ్యాండ్ కరువు ఎంతైతే ఉందో తీసుకుందాము. ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇట్లా పెట్టుకుంటూ వచ్చి ఎంతైతే వస్తుందో అంతవరకు మార్కింగ్ చేసుకోండి. ఇది ఎనిమిదిన్నర వచ్చింది. ఓకే, అర్థమైంది కదా. అంటే ఇప్పుడు మనకి హ్యాండ్ కరువు వచ్చేసి ఎనిమిదిన్నర అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఒక హ్యాండ్కే కదా. ఓకే, ఎనిమిదిన్నరలో సగం చేసుకోవాలి మనం. అర్థమవుతుందండి. ఇప్పుడు ఎన్ ఎంతైనా రానియండి, ఎంత వచ్చినా దాంట్లో సగం తీసుకుంటాము. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకుంటాం కాబట్టి ఎనిమిదిన్నరలో సగం తీసుకుంటాం అనమాట. హ్యాండ్ కరువులో సగం తీసుకుంటాం. ఇప్పుడు సగం తీసుకొని ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఓకే, మీరు కన్ఫ్యూజన్ ఏం పడకండి, కరువు ఎంతైతే వచ్చిందో అంత తీసుకొని ఖర్చు కోసం మనకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కదా. ఇది అంబ్రెల్లా షేప్ కాబట్టి సాగుతుంది కాబట్టి వన్ ఇంచ్ చాలన్నమాట. వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మధ్యలో దగ్గర నుంచి ఇప్పుడు మన హ్యాండ్ కర్వ్ ఎంతైతే వచ్చిందో దాంట్లో సగం తీసుకొని వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం. తర్వాత ఈ రెండింటి మధ్యలో మనం హ్యాండ్ కర్వ్ డ్రా చేసుకోవాలి. ఈ కర్వ్ డ్రా చేసుకోవడానికి మనకి ఫ్రీ హ్యాండ్తో డ్రా చేస్తే నీట్గా రాదు కాబట్టి ఈ రెండింటిని ఇట్లా పెట్టుకొని సగానికి మార్కింగ్ చేసుకోండి. ఈ రెండింటి మధ్యలో దూరం ఇట్లా టేప్ని ఫోల్డింగ్ చేసామంటే సగం దగ్గర మార్కింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఐదు పావు వచ్చింది కదా, ఐదు పావుకి ఇక్కడ మార్కింగ్ వస్తుంది అనమాట. రెండు ముప్పావు ఇంచు దగ్గర మార్కింగ్ మా మిడిల్ పాయింట్ వచ్చింది. డైరెక్ట్గా మనం మార్క్ చేసుకుంటే రాదు కాబట్టి ఇక్కడ నుంచి కాదు, చూడండి ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి రెండు ముప్పావుకి చుట్టూ కూడా రెండు ముప్పావుకి, అంటే మనకి కరువు అనేది నీట్గా రావడానికి మాత్రమే. ఓకే, మీరు ఫ్రీ హ్యాండ్తో మేము చాలా నీట్గా డ్రా చేస్తామంటే చేసేసుకోవచ్చు, పర్లేదు. కాకపోతే ఇక్కడ హ్యాండ్ కరువు మనకి ఎంతైతే వచ్చిందో దాన్ని సగం చేసి, ఓకే సగం చేసి వన్ ఇంచ్ యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత ఈ రెండింటి మధ్యలో మిడిల్ పాయింట్ మనకి రెండు ముప్పావు వచ్చింది కాబట్టి చుట్టూ కూడా రెండు ముప్పావు ఉండేలాగా ఇట్లాగా కరువు షేప్ లాగా డ్రా చేసుకోవాలంటే హాఫ్ సర్కిల్ లాగా రెండు ముప్పావు ఇంచు. ఇదిగో చూడండి రెండు ముప్పావు ఇంచు చుట్టూ కూడా ఆ మధ్యలో పాయింట్ ఉంది కదా, మధ్యలో పాయింట్ దగ్గర నుంచి చుట్టూ అంతే ఉండేలాగా రెండు ముప్పావు ఇంచు ఉండేలాగా, అంటే నాకు రెండు ముప్పావు ఇంచు వచ్చింది, మీకు ఎంత వస్తే అంత అనమాట. ఓకే, ఇప్పుడు ఇది చూడండి ఈ విధంగా నేను పెన్నుతోటి నీట్గా డ్రా చేస్తున్నా, కొంచెం కనిపిస్తుంది అని చెప్పి. మార్కర్ ఉంటే బాగా కనిపించేది, బట్ మార్కర్ లేదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోండి, ఏం పర్లేదు. ఇక్కడ నుంచి మొత్తం చుట్టూ సమానమైన దూరం ఉండాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి, ఈ కరువు మనకి హ్యాండ్ కరువుకి సరిపోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ అట్లా వచ్చినా ఏం పర్వాలేదు, ఇది అంబ్రెల్లా కాబట్టి సాగుతుంది. కింది దగ్గర నుంచి ఇక్కడ వరకు కరువు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. నాకు ఇది ఎయిట్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది, అయినా పర్లేదు, ఏం కాదనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇదే మనకి హ్యాండ్ కరువుగా యూస్ అవుతుంది. అర్థమవుతుందా అండి? ఈ విధంగా ఇట్లాగా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ యాజ్ it is ఇట్లా మనం పేపర్తో కట్ చేసుకుంటే ఏంటంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక న్యూస్ పేపర్ ఏముందండి, ఏం పోద్ది చెప్పండి. ఇది వచ్చేసి మిడిల్ పాయింట్ వస్తుంది మనకంటే, షోల్డర్ జాయింట్ ఉంది కదా అక్కడ వస్తుంది. దానికి ఎదురుగా ఉండేది కింద జాయింట్ దగ్గర కింద అక్కడ మనం కట్ చేసేసుకోవచ్చు. బట్ పేపర్లో అయితే కట్ చేయకండి, క్లాత్లో అయితే కట్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పీస్. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్లో కట్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే first front back cutting cutting చేసేసేయండి. మీరు చూసుకోవాలన్నమాట సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే ఇది టూ హ్యాండ్స్కి సరిపోయేటట్టు లేదు. సో నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ నీట్గా పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ని బ్లౌజ్ పీస్లో ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏమైనా పర్వాలేదు వాటిలోనే అడ్జస్ట్ చేయండి అన్నారు. ఇంకా నేను శారీలో ఒక హాఫ్ మీటర్ తీసేస్తున్నా. ఇంకా వే అంటే దీనికి మ్యాచింగ్ క్లాత్ లేదనమాట, ఇక్కడ అంత ఈజీగా దొరకదు. మనకి ఎటువైపు అయితే వస్తుందో అటువైపు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇటు వేసుకుంటే రావట్లేదు, క్లాత్ వేస్ట్ అయిపోతుంది. సో దీనికి బార్డర్లు వచ్చినాయి కదా అందువల్ల అని చెప్పి ఇంకా అట్లాగా మనం చూసుకోవాలన్నమాట ఎటువైతే మనకి అడ్జస్ట్ అవుతుందా అని చెప్పి. శారీని ఈ విధంగా వేసుకుంటున్నా చూడండి, ఇట్లాగా అలా మనకి రావట్లేదు కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నా. ఇలా వేసుకుని చెక్ చేసుకుంటున్నా ఎంతవరకు సరిపోతుందా అని చెప్పి. ఓకే, ఇట్లా అయితే మనకి టూ హ్యాండ్స్ కూడా వస్తుంది. అంటే ఇది పెద్ద లేయర్గా ఇది యూజ్ చేసుకోవచ్చు, అలాగే చిన్న లేయర్కి వచ్చేసి హ్యాండ్ పీస్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకోవాలి. కింద మనకి ఇంకా ప్రింట్ ఉండేది వచ్చినా పెద్ద అంటే బార్డర్ ఉంది కదా వేరేగా ఉంది కదా అట్లా వచ్చినా పర్లేదు. ఇప్పుడు మనం ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు వేసేసుకోకూడదు. హ్యాండ్ పీస్ని పెట్టుకొని దానికి ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అంతవరకే వేసుకోవాలి. అప్పుడే మనకి శారీలో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే శారీ పీస్ వేస్ట్ అయిపోతుందండి. శారీ చిన్న చాలా చిన్నది అయిపోతుంది. చాలా మినిమం మనం ఎంత తక్కువ కట్ చేయగలిగితే అంత తక్కువ అనమాట. ఇట్లాగా నేను డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు పేపర్ని ఎలా అయితే ఉందో అలాగే పెట్టేసుకుని ఇలా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. హాఫ్ సర్కిల్ లాగా ఉంది కదా మనకి. సో శారీని కూడా నేను డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇదిగా ఇలా కనుక మీరు కట్ చేయాలనుకుంటే ముందే చెప్పండి కస్టమర్లకి, మీరు శారీలో కొంచెం తగ్గుతుందండి పర్వాలేదా అంటే ఓకే అంటే కట్ చేయాలి. మన ఇష్ట ప్రకారం కట్ చేసామంటే తర్వాత ఒప్పుకోరు. సో అది ఒకసారి చెక్ చేసుకోండి. నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, ఈ బ్లౌజ్ పీస్ చాలా చిన్నది ఉంది, శారీలో కట్ చేయాల్సి వస్తుంది అంటే సరే ఓకే పర్వాలేదు అన్నారు. ఇంకా వాళ్ళు అడిగిందే కదా అని చెప్పి కట్ చేస్తున్నా. చూడండి ఇట్లా వేసుకుంటున్నా. అంటే ఇక్కడ చూసారా బార్డరు కింద, అంటే కింద భాగం వెళ్ళినా పెద్ద పర్వాలేదు, పైకి మాత్రం మనం ఇట్లా కరెక్ట్గా ఉండేలాగా మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. ఇది సిల్క్ కాబట్టి జారిపోతూ ఉంటుంది. చుట్టూ కూడా నేను పేపర్ని పెట్టేసి పేపర్కి కూడా నేను పిన్నులతో అటాచ్ చేసేసానండి. అటాచ్ చేసేసి ఒకసారి మార్కింగ్ చేసుకొని అప్పుడు కట్ చేయాలన్నమాట. అప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం ఎంత పిన్నులతో పెట్టినా సరే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని అప్పుడు కట్ చేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు ఈ కింద దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కింద భాగానికి వెళ్తుంది. ఓకే, అర్థమవుతుంది కదా, కింద భాగానికి వెళ్తుంది కాబట్టి అది సన్నగా ఉంది. ఇప్పుడు చూడండి పిన్నులతో ఎంత సెక్యూర్ చేస్తున్నా కూడా నేను ఒకసారి డ్రా చేసుకొని తర్వాతే కట్ చేస్తాను అనమాట. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. పిన్నులతో సెక్యూర్ చేస్తున్నా కదా అని చెప్పి ఇష్ట ప్రకారం కటింగ్ చేసుకుంటూ వెళ్ళకూడదు. ఇదిగోండి ఇది సిల్క్ కదా, చాలా జారిపోతూ ఉంది. ఈ విధంగా కొంచెం మనం చెయ్యిని పట్టుకొని నిదానంగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఎంత నీట్గా కట్ చేసినా సరిగ్గా రాదు కాబట్టి పిన్నులతో సెక్యూర్ చేసి మార్కింగ్ చేసుకొని చెయ్యిని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కొంచెం నిదానంగా కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నా చూడండి. ఈ విధంగా ఆ చివరి వరకు కూడా ఇట్లా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా చూసుకున్నాను నేను ఫస్ట్ ఒక హ్యాండ్కి సరిపోతుందా లేదా అని చెప్పి. ఇక్కడ మిడిల్ పాయింట్ కూడా కాబట్టి అక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి కింద, ఇక్కడ టక్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అంటే కట్ చేసి తీసేయవచ్చు. ఇక్కడ ఓపెన్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం అక్కడ ఒక సైడ్ని జాయింట్ చేసుకుంటూ వస్తాం కాబట్టి. ఇప్పుడు అది కటింగ్ చేసేసా కదా, ఇప్పుడు ఇంకొక దాన్ని కూడా సేమ్ అదే విధంగా ఇటు సైడు నేను మళ్ళీ కట్ చేద్దామని చెప్పి ఆ చివర కూడా చిన్న టక్స్ అయితే పెట్టాను. మిడిల్ పాయింట్లో మాత్రం ఖచ్చితంగా టక్స్ పెట్టుకోవాలండి. మనం టక్స్ పెట్టుకుంటే అది మిడిల్ పాయింట్ అని తెలుస్తుంది. షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోవడానికి కూడా మనకి నీట్గా ఉంటుంది. సేమ్ అదే విధంగా ఇంకా అక్కడ కట్ చేసేసాం కదా, ఇంకో ఇంకో దగ్గర కూడా ఈ పేపర్ని ఇట్లా ప్లేస్ చేసుకొని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇట్లా మనం పేపర్తో కట్ చేసుకుని కట్ చేసుకుంటే ఏంటంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా అడ్జస్ట్ అవుతుంది. లేదనుకోండి మనకి క్లాత్ ఎంత పోతుందో తెలియదు. సో ఇట్లా చేయడం బెటర్. ఇక్కడ చిన్న టక్స్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే పేపర్ని తీసేస్తున్నా. ఈ సైడ్ నేను ఓపెన్ చేసేస్తున్నా చూడండి, టూ హ్యాండ్స్ కూడా అట్లాగే ఓపెన్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఇంకా స్ట్రైట్గా కట్ చేసేసి పక్కన పెట్టేద్దాం శారీని. ఇదిగోండి స్ట్రైట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు మనం పెద్ద లేయర్ కట్ చేసాం కదా, చిన్న లేయర్ బ్లౌజ్లో తీసుకుందాం. దానికోసం వచ్చేసి ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ తగ్గించేద్దాము. ఒక టూ ఇంచెస్ తగ్గిస్తే హ్యాండ్ లేయర్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ కింద మాత్రం మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, పైన మాత్రం కట్ చేసుకుంటే చాలు. ఇదిగోండి ఇక్కడ టూ ఇంచెస్ కదా, ఇంకొంచెం దూరం ఒక టూ ఇంచెస్ అట్లా పెట్టేసుకొని చిన్నగా ఇంకా దీనికి దానికి ఈ రెండింటికి మధ్య ఇట్లా కొంచెం కరువు షేప్ లాగా డ్రా చేసేసుకొని కలిపేసుకోవడమే. ఓకే, ఇది చిన్న హ్యాండ్ కోసం. ఇప్పుడు మనకి పెద్ద లేయర్ అయిపోయింది కదా, ఇది చిన్న లేయర్, పైన ఉండే లేయరు. యాక్చువల్లీ కింద బ్లౌజ్ పీసు, పైన లేయర్ వచ్చేసి చిన్న లేయర్ వచ్చి శారీ పీస్లో అయితే బాగుంటుంది. బట్ మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇట్లాగా ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇట్లా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇది చిన్న హ్యాండ్ వచ్చేసింది. చిన్న హ్యాండ్ అయితే బ్లౌజ్ పీస్లో సరిపోతుంది. ఇక్కడ కొంచెం కరువు షేప్ నీట్గా రాలేదని చెప్పి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్ని చూడండి, లైనింగ్ పీస్ని కట్ చేసుకున్నాను. లైనింగ్ పీస్ని కట్ చేసి బ్లౌజ్ దగ్గర ఎక్కడెక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అది మనం వేసుకొని చూసుకోవాలండి. చూసారు కదా, నాకు ఆ ఆ మూల అలాగే ఈ మూల కూడా హ్యాండ్ అయితే అడ్జస్ట్ అయ్యేలాగా అనిపించింది. ఒకసారి వేసుకొని చూసాను నేను ఆల్రెడీ, ఇక్కడ కూడా చూసాను, ఇక్కడ సరిపోయింది. ఇంకా ఇంకో దగ్గర ఎక్కడ సరిపోద్దని చూస్తే అక్కడ సరిపోయింది కాబట్టి ఇంకా అక్కడ పెన్నులతో సెక్యూర్ చేసేసి ఇంకా చుట్టూ కూడా మార్కింగ్ డ్రా చేసేస్తున్నా. ఇదిగోండి, ఇదేం ఫోల్డింగ్ మీద లేదు, ఓపెన్ మీద ఉంది చూడండి. శారీలో అయితే ఫోల్డింగ్ మీద ఉన్నింది, ఇక్కడైతే ఓపెన్ మీద ఉంది. ఇట్లాగా చుట్టూ మార్కింగ్ చేసేసుకుని సేమ్ ఇంతకుముందు మనం పిన్నులతో సెక్యూర్ చేసాం కదా, అలాగే సెక్యూర్ చేసేసి పిన్నులతో కూడా మార్కింగ్ సెక్యూర్ చేసి ఇంకా మనం మార్కింగ్ కూడా డ్రా చేసుకుని చుట్టూ కూడా కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం చూడండి ఈ విధంగా. అయినా సిల్క్ కాబట్టి కొంచెం డెలికేట్గానే ఉంటుంది, చాలా జారిపోతుంది ఈ క్లాత్ అయితే. దాంతోపాటు గాలి అనమాట ఒక పక్క. చుట్టూ కూడా ఇట్లా రౌండ్గా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా మిడిల్ పాయింట్లో కూడా కట్ చేసుకోవాలి. మనకి ఈ పేపర్లో ఫస్ట్ షోల్డర్ జాయింట్ ఉంది కదా, దానికి ఎదురుగా మనం కింద జాయింట్ ఉంది కదా, అంటే కింద జాయింట్ చేస్తాం కదా, కింద పార్ట్ దగ్గర ఇట్లాగా కటింగ్ చేసేసుకొని ఇంకా చుట్టూ ఆ రౌండ్ను కూడా కట్ చేసేసుకుంటున్నా. పేపర్ని కట్ చేయలేదు నేను, ఎందుకంటే ఇంకొక హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి. రౌండ్గా మా జాయింట్ చేసుకునే కంటే కూడా మనం కట్ చేసేస్తే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు హ్యాండ్ని జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో అందుకోసం అని చెప్పి ఇదిగోండి ఇంకొక హ్యాండ్ వచ్చేసి నాకు ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ దానికి కూడా మనం పైన షోల్డర్ దగ్గర మిడిల్ దగ్గర టక్స్ అయితే పెట్టుకోవాలండి, తర్వాత అయితే పెట్టుకోలేము, ఇప్పుడే పెట్టేసుకోవాలి ఖచ్చితంగా. కటింగ్ చేసుకున్నప్పుడే మనం టక్స్ కంపల్సరీ పెట్టేసుకోవాలి. ఇట్లాగా రౌండ్గా కటింగ్ చేసి చేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా కింద, ఇప్పుడైతే పేపర్ ఇంకా అవసరం లేదు కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా పేపర్తోనే కటింగ్ చేసేస్తున్నా.
జాయింట్ అంటే కింద వస్తుంది కదా మనకి సైడ్ జాయింట్స్ అక్కడ అనమాట, అది కిందకి వెళ్తుంది కాబట్టి మనకి ఇదిగోండి హ్యాండ్ వచ్చేసింది. మిడిల్ దగ్గర కూడా నేను చిన్న టక్స్ పెట్టేశాను. టక్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మిడిల్ టక్స్ ఉన్నాయి కదా, పెద్దది చిన్నది రెండు కూడా ఒకే దగ్గరకు వచ్చేలా పెట్ పిన్ని పెట్టుకొని చుట్టూ కూడా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా కొంచెం అక్కడక్కడ పిన్నులు పెట్టేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా మనం జాయింట్ చేసుకుంటూ వస్తాం చూడండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి పెద్ద లేయర్ వచ్చి కింద ఉండాలి, చిన్న లేయర్ వచ్చి దాని పైన ఉండాలి, అర్థమవుతుంది కదా. ఈ విధంగా పెట్టేసుకొని పైన స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తాము. ఇలాగా ఆ చివరి వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇంకేముంది, ఈ హ్యాండ్ పీస్ని తీసుకొని బ్లౌజ్ దానికి జాయిన్ చేసేసుకోవడమే చూడండి. ఫస్ట్ అయితే రౌండ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకా సైడ్స్ అనేది మనం జిగ్ జాగ్ చేసుకుంటాం. అంటే ఈ కింద ఉన్నాయి కదా అవి వచ్చి జిగ్ జాగ్ చేసుకుని జాయిన్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది. మిడిల్ పాయింట్స్ అనేది కంపల్సరీ మిడిల్ దగ్గర వచ్చేలా చూసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు బ్లౌజ్ పీస్కి ఇంకా జాయిన్ చేసేసుకోవడమే, అంతే, మనకి ఇంకా అయిపోతుంది. మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్ వచ్చేసి ఇదిగోండి ఇది మిడిల్ పాయింట్ ఇట్లా పైన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి పెద్ద లేయరు పైన ఉండాలన్నమాట మనకి. ఓకే, అర్థమవుతుంది కదా, పెద్ద లేయర్ పైన ఉంది, చిన్న లేయర్ వచ్చి కింద ఉంది. ఇలా మధ్యలోంచి ఆ చివరి వరకు జాయిన్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆ మధ్యలోంచి ఆ చివరి వరకు కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి, అంతే మనకి హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ చివర్లు అనేది జిగ్ జాగ్ చేసుకోవాలండి. ఈ హ్యాండ్స్కి జిగ్ జాగ్ చేసుకుంటేనే బాగుంటుంది. మనం సన్నగా ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ చేయలేము, అది కొంచెం కష్టమే. కాబట్టి జిగ్ జాగ్ చేసేసామంటే ఓ పని అయిపోతుంది, అంతే. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇదిగోండి ఈ విధంగా ఆ చివరి వరకు స్టిచ్ చేసుకుంటూ కొంచెం నిదానంగా పట్టుకొని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, అంతే అయిపోయింది. చాలా నీట్గా వచ్చేసింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చేసింది. చూసారు కదా, బ్లౌజ్ పీస్లో బ్లౌ అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి మనం ఇట్లా స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదనుకుంటే బయట ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తెచ్చుకోవాల్సి ఉంటుందండి డబల్ లేయర్ అంటే.